హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఈ పట్టు శారీ తోటి పద్దెనిమిదేళ్ళ అమ్మాయికి లెహెంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇది వచ్చేసి చాలా బాగుందండి పట్టు చీర కలర్ కాంబినేషను నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో వచ్చేసి మనము బ్లౌజు కొంగు తీసేసి మిగిలిన దాంతో లెహెంగా కుట్టమన్నారండి. దీనికోసం వచ్చేసి ఒక నాలుగున్నర మీటర్ వరకు నేను కట్ చేసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి ఐదున్నర మీటర్ ఉంటుంది కదా, బ్లౌ బ్లౌజ్ తీసేసిన తర్వాత శారీ అందులో హాఫ్ మీటర్ కొంగు తీసేస్తే ఐదు మీటర్లు ఉంది. నేను నాలుగున్నర మీటర్ వచ్చేసి లెహంగాకి అనేది కట్ చేసుకున్నాను. నాలుగు మీటర్లు అనుకున్నాను కానీ నాలుగున్నర మీటర్ అయితే ఇంకా మంచిగా మనకు కుచ్చి అనేది వస్తుంది, గేరా వస్తుంది కదా, దానికోసం నాలుగున్నర మీటర్ అనేది ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ మీటర్ వదిలేసి, హాఫ్ మీటర్ అంటే మనము నాలుగున్నర మీటర్ అంటే ఒక వన్ మీటర్, వన్ మీటర్లో హాఫ్ మీటరు ఇది మన లెహెంగా క్లాత్ వదిలాను, హాఫ్ మీటర్ వచ్చేసి కొంగు మొత్తం ఇది అనేది వదిలేసి మిగిలిన నాలుగున్నర మీటర్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఈ కొంగు పార్ట్ను ఈ మిగిలిన క్లాత్ను అనేది రిటర్న్ ఇచ్చేస్తున్నానండి. ఇలా ఈ విధంగా ఈ క్లాత్ను పక్కన పెట్టేసి మనము ఫస్ట్ లెహెంగాకు కావాల్సినంత క్లాత్ తీసుకున్నాం కదా. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులు ఉందండి. దానికి నాలుగు నాలుగున్నర మీటర్ అయితే లెహెంగా గోల్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఈ క్లాత్ అనేది ఇలా నాలుగు మడతల్లో ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా నాలుగు మడతల్లో ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం లెహెంగా లెంత్ లెహెంగా లెంత్ వచ్చేసి నలభై రెండు ఇంచులు అండి. ఇది నలభై ఐదు ఇంచులు ఉంది శారీ అనేది, అంటే మనకు మూడు ఇంచులు ఎక్స్ట్రా ఉంది కదా, ఆ మూడు ఇంచులు అనేది ఇక్కడ కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా మనం కావాలంటే డబుల్ బార్డర్ అయినా వేసుకోవచ్చండి. ఈ పై బార్డర్ని కట్ చేసి కింద జాయిన్ చేసుకొని మనం ఒక మూడు ఇంచులు అనేది ప్లెయిన్ క్లాత్ కట్ చేసుకోవచ్చు. కానీ కస్టమర్ నాకు అది డబుల్ బార్డర్ ఏమని చెప్పలేదు కాబట్టి పైన ఒక త్రీ ఇంచెస్ వరకు ఈ బార్డర్ని అనేది కట్ చేస్తున్నాను. ఇలా ఈ క్లాత్ కట్ చేసాం కదా. తర్వాత ఇది వచ్చేసి మనము లెహెంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు మన మెయిన్ పీసు మనకు కావాల్సినంత క్లాత్, అలానే నడుము లూజుని బట్టి క్లాత్ తీసాము, పొడవును బట్టి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసాం కదా. దాని తర్వాత వచ్చేసి లైనింగ్. మనం లెహెంగా నలభై రెండు ఇంచులు ఉందంటే ఈ మెయిన్ పీస్ వచ్చేసి మనకి నలభై ఇంచులు ఉంటే సరిపోతుందండి. ఇది వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉంది. ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ వదిలేసాను. తర్వాత బెల్ట్కి అనేది కట్ చేశాను. ఆ పిక్ అనేది మిస్ అయిందండి. నాలుగు ఇంచుల వెడల్పు, ముప్పై ఆరు ఇంచుల పొడవుతోటి మెయిన్ పీసు లైనింగ్ రెండు కట్ చేసి ఇలా బెల్ట్ను అనేది రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము ఇది నేను చెప్పే ఈ మెథడ్లో, ఈ ఫార్ములాలో మీరు ఫ్రిల్ పెట్టుకున్నారంటే లెహెంగా అనేది చాలా నీట్గా కుచ్చి అనేది ఈవెన్గా వస్తుందండి. ఇది ఏ విధంగా అంటే మనము క్లాత్ను మెజర్ చేసుకోవాలి. క్లాత్ వచ్చేసి నూట అరవై పాయింట్లు ఉందండి, నూట అరవై ఇంచులు ఉందండి. ఈ నూట అరవై ఇంచులు అలానే నడుము లూజు ముప్పై ఇంచులు. నూట అరవైని ముప్పై తోటి డివైడ్ చేసామంటే మనకి ఐదు పావు, ఐదు మూడు పాయింట్లు వచ్చిందండి. అంటే మనం ఐదు పావు అనుకోవచ్చు. ఈ విధంగా ఐదు పావును ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఐదు పావు పెడతాం కదా, ఈ ఐదు పావులోనే స్టార్టింగ్లో వన్ ఇంచు పెట్టేసుకొని ఈ విధంగా ఈ వన్ ఇంచు దగ్గరికి మొత్తం ఈ ఐదు పావుని ఇలా ఫోల్డ్ చేయాలి. అంటే వన్ ఇంచు వదిలేసి మిగిలిన నాలుగు మూడు పాయింట్లు అనేది ఇలా అడుక్కు ఫోల్డ్ చేయాలి. ఇలా వన్ ఇంచు మార్కింగ్ దగ్గరికి ఈ మిగిలిన క్లాత్ని అంతా ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ మనం ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా అంటే మనకి అడుగున క్లాత్ ఎంతైనా నెట్టేయచ్చండి. పైన వచ్చేసి మనకు వన్ ఇంచు వెడల్పు రావాలి. అంటే ఐదు పావును స్టార్టింగ్లో ఇలా వన్ ఇంచు, తర్వాత ఐదు పావు పెట్టేసి స్టార్టింగ్లో ఐదు పావులోనే వన్ ఇంచు పెడతాం కదా, ఆ వన్ ఇంచులోకి ఈ మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేయాలి ఈ విధంగా. అంటే నాలుగు పావు ఇంచులు అడుక్కు ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది, మనకి వన్ ఇంచు మాత్రమే పైకి ఇలా కనిపిస్తుంది. అంటే మనకు కుచ్చి మొత్తం వన్ ఇంచు వెడల్పుతోటే వస్తుంది. ఇలా నీట్గా మొత్తం ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనకు నడుము లూజు ముప్పై ఇంచులు కదా, ముప్పై రెండు వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది రావాలండి. అంటే ఆ రెండు ఇంచులు అనేది మనకి అటు ఇటు జిప్ వేయడానికి క్లాత్ తగ్గిపోతుంది కదా, అందుకోసం నేను ముప్పై రెండు ఇంచులు వచ్చేలాగా ఈ లెహంగాన్ అనేది కుచ్చి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత దీనికి లైనింగ్ అనేది అటాచ్ చేద్దాం. లైనింగ్ వచ్చేసి రెండున్నర మీటర్ తీసాను కదా, అందులో నాలుగు ఇంచుల వెడల్పుతోటి నేను బెల్ట్ కోసం కట్ చేశాను. తర్వాత పొడవు వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉంటే నలభై ఇంచులు వచ్చేలాగా ఇలా కింది పార్ట్లో ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. రెండున్నర ఇంచుల వరకు ఫోల్డింగ్ పెట్టానండి కింద. మన మెయిన్ పీస్ కంటే లైనింగ్ ఒక రెండు ఇంచులు పైకి ఉండడమే బాగుంటుంది కదా, కాళ్ళకి మనకి అడ్డు రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత ఈ లెహెంగాకు ఈ లైనింగ్ అనేది అడుగు పార్ట్లో ఈ విధంగా కుచ్చిళ్ళు అనేది పెట్టుకోవాలి. ఇలా నీట్గా మనము ఈ నడుము లూజుకు సరిపడా ఈ లైనింగ్ అనేది కుచ్చి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం జాయిన్ చేసాం కదా లైనింగ్ని. ఇలా జాయిన్ చేసిన తర్వాత దీనికి జిప్ అనేది వేసుకోవాలి. ఇది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
ఇలా అయిన తర్వాత మనం జిప్ వేసుకోవాలి. జిప్పు వేసుకోవడానికి నేను ఏడించుల పొడవు అనేది తీసుకున్నాను. ఇలా ఏడించుల పొడవు వరకు ఇలా హాఫ్ ఇంచు ఫోల్డింగ్ వేసుకోవాలి. మనం వన్ ఇంచు తీసుకున్నాం కదా జిప్పుకు, ఇలా హాఫ్ ఇంచు ఫోల్డింగ్ వేసామంటే మరొక హాఫ్ ఇంచు అనేది జిప్పు వేసినప్పుడు తగ్గిపోతుంది. అందుకే వన్ ఇంచు అనేది అటు ఇటు వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇటు సైడ్ కూడా ఏడించుల పొడవు మార్కింగ్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచు తోటి ఫోల్డింగ్ వేసుకొని కుట్టు వేస్తున్నాను. ఈ విధంగా కుట్టేసాం కదా. వేసిన తర్వాత దీనికి జిప్ అనేది వేసుకున్నామండి. ఇది కన్సల్ జిప్ కాబట్టి నేను సింగిల్ పాదం వేసుకుంటున్నాను. సింగిల్ పాదంతో అయితే మనకు నీట్గా వస్తుంది జిప్ అనేది. ఇలా జిప్పును ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనకి జిప్ బాగుందన్నప్పుడు ఇలా ఏడించుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత మనము ఒక ఆల్రెడీ ఒకసారి ఫోల్డింగ్ వేసాం కదా హాఫ్ ఇంచు, మరొక హాఫ్ ఇంచు వచ్చేలాగా ఈ జిప్పుని ఇలా ఓపెన్ చేసి దీన్ని ఇలా ఇలా టర్న్ చేసుకోవాలి. అంటే మనము కన్సల్ అనేది లోపల సైడ్ ఉంటుందండి. ఇలా ఓపెన్ చేసి మనము ఇలా రివర్స్లో పెట్టేసుకోవాలి జిప్పును. ఇలా పెట్టేస్తూ ఈ నీడిల్ అనేది మన జిప్పును ఆనుకొని వచ్చేలాగా వేయాలి కుట్టు. ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ జిప్పును దగ్గరగా కుట్టాలండి. ఇలా కుడితేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా ఏడించుల వరకు కుట్టేసాం కదా. ఒక సైడ్ వచ్చేసి పైనుంచి కిందికి కుట్టాము, ఇటు సైడ్ వచ్చేసి కింది నుంచి పైకి కుట్టాలి. ఇక్కడ కూడా జిప్పును అనేది ఈ విధంగా తీసుకొని ఇలా ఉల్టా తిప్పుకోవాలి. ఇలా కింది సైడ్ నుంచి ఏడించులు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఒక సైడ్ పైనుంచి వస్తుంది, మరొక సైడ్ వచ్చేసి ఇలా కింద నుంచి అనేది జిప్ అనేది కుట్టేసుకోవాలండి. కుట్టేటప్పుడు మనం సమానంగా పెట్టుకోవాలి. మనం ఏడించులు మార్కింగ్ పెట్టాం కదా, ఆ ఏడించుల దగ్గర నుంచి కుట్టాలి, లేదంటే జిప్పు పైకి కిందికి వెళ్తుంది, ఎగుడు దిగుడు వస్తుంది. ఈ విధంగా వేసాం కదా. వేసిన తర్వాత ఇక్కడ ఏమైనా పీసులు ఉంటే మన జిప్ అనేది రాదు కదా, నీట్గా కట్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి జిప్పు క్లోజ్ చేసుకొని చూసుకున్నాం, మనకి గ్యాప్ ఏమైనా వచ్చిందా లేదా, కరెక్ట్గా వచ్చిందా అనేసి చూసామనుకోండి. గ్యాప్ వస్తే మళ్ళీ కొంచెం దగ్గర కుట్టామంటే జిప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా క్లోజ్ చేస్తే మనం జిప్పు వేసామా లేదా అన్నట్లు ఉండాలండి. చూస్తే జిప్పు వేయనట్టుగానే ఉండాలి. ఇలా ఓపెన్ చేస్తేనే ఇక్కడ జిప్పు ఉందని తెలుస్తుంది. ఇలా వేసిన తర్వాత కింది సైడ్లో వచ్చేసి ఒక వన్ ఇంచ్ క్లాత్ జిప్ ఉండేలాగా చూసుకొని ఈ కింద క్లాత్ అనేది ఈ విధంగా లైనింగ్ క్లాత్ని అటాచ్ చేయాలి. ఇలా మనము ఇది గుచ్చుకుంటుంది కదా కట్ చేసిన జిప్ అనేది, దీనికి ఇలా క్లాత్ పెట్టేసామంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది.
ఈ విధంగా చేసాం కదా. చేసిన తర్వాత దీనికి వచ్చేసి బెల్ట్ మనం ముందుగానే నాలుగించుల వెడల్పు ముప్పై ఐదు ఇంచుల పొడవుతోటి మనము main piece lining piece cut చేసుకొని బెల్ట్ రెడీ చేసుకున్నాం కదా. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. దాన్ని అనేది ఇప్పుడు ఈ లెహంగాకు అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం సింగిల్ పాదం తీసేసుకొని జిప్ వేయడం పూర్తయింది కదా. ఇలా డబల్ పాదం వేసిన తర్వాత అటు ఇటు ఫోల్డింగ్ చేసుకోవాలి మన ఫినిషింగ్ కోసం. దానికోసమే నేను ముప్పై ఐదు ఇంచుల పొడవు తీసుకున్నానండి బెల్ట్. మనకు కుట్టేసరికి మనకి ముప్పై మూడు ఇంచులు వస్తుంది. అంటే లెహంగాకు ముప్పై ఇంచులు సరిపోయి ఒక మూడు ఇంచులు అనేది మనకి ఎక్స్ట్రాగా ఉంటుంది. దానికి హుక్కు పెట్టడానికి ఈజీగా ఉంటుంది ఎక్స్ట్రా ఉంటే. ఇలా అటు ఇటు ఫోల్డింగ్ చేసిన తర్వాత కింది సైడ్లో మనము బెల్ట్ పెట్టేసుకొని పైన ఇలా లెహెంగాని పెట్టుకుంటూ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా కుట్టు వేసుకోవాలి. బెల్టు మెయిన్ పీస్ పైకి ఉండేలాగా, లెహెంగా అడుగు పార్టు బెల్ట్ పైన ఉండేలాగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోటి కుట్టు వేసుకోండి. ఇలా స్టిఫ్ ఉండడం కోసం ఇందులో మనము బకరమైన పెట్టొచ్చండి. నేనైతే ఓన్లీ లైనింగ్ మెయిన్ పీస్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో బకరం కానీ క్యాన్కెనా కానీ బెల్ట్ బెల్ట్లో పెట్టి కుట్టారంటే స్టిఫ్గా ఉంటుంది. ఇలా అడుగు పాటలో పెట్టి కుట్టాం కదా బెల్టును, దీన్ని పైకి ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి ఈ విధంగా. ఇది నాలుగు ఇంచుల వెడల్పు తీసాం కదా బెల్ట్ అనేది మనము కుట్టేసరికి ఇది మనకి ఇంచున్నర వెడల్పు వస్తుందండి. అంటే కుట్టడానికి అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది. మూడు ఇంచులు ఉంటే దీన్ని డబల్ ఫోల్డ్లో ఇంచున్నర వెడల్పుతోటి మనకి ఈ బెల్ట్ అనేది రెడీ అవుతుంది ఈ విధంగా. ఈ బెల్ట్ కుట్టేటప్పుడు అడుగు పార్ట్లో ఓకేనండి, పై పార్ట్కు ఇది మలిపి కుట్టేటప్పుడు బెల్టును మనం లాగి పట్టామంటే లాస్ట్లో మనం క్రాస్ అయిపోతుందండి, అంటే బెల్ట్ సాగుతుంది. కాబట్టి బెల్టును లాగి పట్టకండి, లూజ్ వదులుతూ ఇలా కుట్టారంటే మీకు ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా అంత నీట్గా ఇలా లూజ్ వదులుతూ బెల్టును కుట్టు వేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత ఈజీగా లెహెంగా తయారైపోయిందో. ఏం లేదండి, లెహెంగా కట్ చేయాలంటే రెండు మెజర్మెంట్లు ఉంటే చాలు. ఒకటి లెహెంగా పొడవు, మరొకటి వచ్చేసి నడుము లూజు. ఈ రెండు ఉన్నాయంటే మనకు శారీలో నడుము లూజుని బట్టి క్లాత్ తీసుకోవాలి, లెహెంగా పొడవుని బట్టి మనము ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఈ విధంగా మనం నడుము లూజు ఆధారం చేసుకొని కుచ్చి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా లెహెంగా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎక్కువ శాతం రెడీమేడ్ కొనడం చాలా వరకు తగ్గిందండి. రెడీమేడ్ కరెక్ట్ సైజు రాదు కదా. మనం ఇలా శారీ తీసుకొని కుట్టామంటే ఎక్కువ గోల్తోటి మనకు కావాల్సిన సైజులో లెహెంగాన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. పెద్ద పిల్లలకైతే బెల్ట్ ఏం అవసరం లేదండి. చిన్నపిల్లలు మనకు పన్నెండు పదమూడు ఏళ్ళ పిల్లలంటే పెరిగే ఏజ్ కదా, అలాంటి వాళ్ళకి మనం బెల్ట్ వేసుకున్నామంటే మధ్యలో బార్డర్ దగ్గర, తర్వాత పిల్లలు కొంచెం పెరిగిన తర్వాత అయినా మనం ఆ బెల్ట్ అనేది తీసుకోవచ్చు.
ఈ విధంగా మనకు పైన బెల్ట్ అనేది అటాచ్ చేసాం కదా. ఇది వచ్చేసి నాకు నాలుగు ఇంచులు వచ్చిందండి. నేను ముప్పై ఆరు తీసినట్టున్నా, ముప్పై ఐదు అయితే సరిపోయేది. ఎక్కువ కావడం వల్ల ఇలా వన్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టు వేస్తున్నాను. ఇలా మొత్తం మనకి బెల్ట్ వేసేసుకున్నాం కదా. చూడండి ఎంత నీట్గా ఉందో మనకు లెహెంగా అనేది. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ వేసేసుకుంటే లెహెంగా పూర్తయిపోతుంది. ఇలా జిప్ వేసేసుకుని మనం సైడ్లో ఇక్కడ ఒక హుక్కు రెండు కాజాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి లెహెంగాని ఇలా రివర్స్లో తీసుకొని సైడ్ జాయింట్ చేసేసుకున్నాం. ఇలా బెల్ట్ మనము జిప్ వేసాం కదా, జిప్పు హాఫ్ ఇంచు పైనుంచి, అంటే మనము జిప్పు ఏడు ఇంచుల వరకు వేసాం కదా, ఆరున్నర ఇంచుల నుంచి ఇలా లైనింగ్ మెయిన్ పీస్ కొంచెం ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు వరకు ఇలా జాయిన్ చేసుకొని ఒక కుట్టి ఇలా లాగిన తర్వాత ఇక్కడ నుంచి ఓన్లీ మెయిన్ పీస్ మాత్రమే, మెయిన్ పీస్ని ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. మనకి ఇంటర్లాక్ ఉంటే ఓకే అండి, ఇంటర్లాక్ లేదంటే ఇలా పీస్ రాకుండా ఉండాలంటే ఇలా డబల్ ఫోల్డ్లో స్టిచ్ వేసుకోండి. ఈ విధంగా అంత పైనుంచి కింది వరకు ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసేసుకోవాలి. దీనికి వచ్చేసి ఫాల్ అంటే నాకు లెహంగా మొత్తం రెడీ అయిన తర్వాత అన్నారండి ఫాల్ వేయమని. మనకు ముందే చెప్తే నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఇప్పుడు ఫాల్ వేసామంటే మనకి కరెక్ట్గా రాదు కాబట్టి హ్యాండ్ తోటి వేయడానికి మళ్ళీ బయట ఇచ్చేసాను. మీరు లెహంగా ఇచ్చినప్పుడే అడగండి దీనికి ఫాల్ పెట్టాలా వద్దనేసి. ఫస్టే ఫాల్ వేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇలా లైనింగ్ని కూడా మొత్తం ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసుకోండి. ఫాల్ మనం ఈ కుచ్చి పెట్టిన తర్వాత వేయాలంటే ఎగుడు దిగుడు అవుతుంది. అలా కాకుండా ప్లెయిన్గా ఉన్నప్పుడే మనము ఫాల్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. అందుకోసమే కస్టమర్ని ముందుగానే అడగండి ఫాల్ వేయాలా వద్దా అనేసి. ఫాల్ వేయాలంటే దీనికి దగ్గర దగ్గర రెండు ఫాల్ కావాలండి. అలాంటప్పుడు మనం ఒక వన్ ఫిఫ్టీ వరకు ఎక్స్ట్రా చెప్పాలి. ఫాల్ వేయడానికి మనకు టైం పడుతుంది, ఫాల్ కూడా కొనాలి కదా. హండ్రెడ్ వన్ ట్వంటీ అలా extra, one twenty one fifty అనేది ఎక్స్ట్రా చెప్పాలి. ఇప్పుడు మొత్తం లెహంగా రెడీ అయిపోయింది కదా, రివర్స్లో చేసి ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనకు కరెక్ట్గా ముప్పై రెండు ఇంచులు తీస్తే మన జిప్పుకు పోను ముప్పై ఇంచుల వెడల్పు వచ్చింది. కుచ్చు కూడా ఈవెన్గా వచ్చిందండి. పొడవు వచ్చేసి నలభై రెండు ఇంచులు, నలభై రెండు పైన బెల్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అంటే వన్ అండ్ హాఫ్ అంటే ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చుకి వెళ్ళిపోయి ఉంటుంది కదా, వన్ ఇంచ్ వచ్చిందంటే మొత్తం నలభై మూడు ఇంచుల పొడవు అనేది వచ్చింది లెహెంగా. ఈ విధంగా లె నీట్గా మనం లెహెంగాని స్టిచ్ చేసుకున్నాం కదా. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. అలానే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనుకుంటే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.